సుగుణకి దెయ్యం పట్టింది. ఈ కథను రచించిన వారు శ్రీమతి పొత్తూరి విజయలక్ష్మి గారు. పాత రోజుల్లో దెయ్యాలు ఎక్కువగానే ఉండేవి. అర్ధరాత్రి తెల్లచీర కట్టుకుని వికటంగా నవ్వుతూనూ, మిట్ట మధ్యాహ్నం జుట్టు విరబోసుకుని గుడ్లురుముతూనూ బోలెడు మందికి కనిపించేవి. ఇక కొరివి దెయ్యాలైతే కోకొల్లలు. ఆ తర్వాత కాలంలో దెయ్యాలు లేవు, భూతాలు లేవు, అంతా ఉత్తిదే అని కొట్టిపారేశారు జనాలు. మళ్లీ ఇటీవల సినిమాలు, టీవీ సీరియల్స్ పుణ్యమా అని దెయ్యాల దశ తిరిగింది. ఎక్కడ చూసినా దెయ్యాల కబుర్లే. అందుకే సుగుణకి దెయ్యం పట్టిందంటే అవును పట్టే ఉంటుంది అనుకున్నారు అందరూ. సుగుణ చాలా సౌమ్యురాలు, తెలివి కలది, తల్లిదండ్రులకు ఏకైక సంతానం. బి క్లాస్ టౌన్లో ఉంటారు. వాళ్ళకి మెయిన్ రోడ్డు మీదనే ఇల్లు. ఇంటి ముందు రెండు కొట్లు. కిరాణా షాపులో నాన్న, ఫ్యాన్సీ షాపులో అమ్మ కూర్చుంటారు. సుగుణకు పెళ్లి చేసి అల్లుడిని ఇల్లరికం తెచ్చుకుని వాళ్ళిద్దరికీ ఆ రెండు కొట్లు అప్పగించాలని వాళ్ళ ఆలోచన. కాని సుగుణకి మాత్రం ఇల్లరికం మొగుడంటే కంపరం. పెళ్లి చేసుకుని ఎంచక్కా భర్త ఇంటికి వెళ్ళి కొత్తింట్లో కొత్త మనుషులతో సుఖంగా ఉండాలని కోరిక. ఇంటర్ పరీక్షలు అయ్యాక ఓ రోజు కొట్లో కూర్చుని ఉండగా క్లాస్మేటు కుమారి ఓ మనిషితో షాప్కి వచ్చింది. అతన్ని చూసి నోరు ఆవలించింది సుగుణ. మనిషిని పోలిన మనుషులు ఉంటారని విన్నది. డూప్లికేట్ అమితాబ్ని, షారూఖ్ని చూసింది టీవీలో. అతగాడు డూప్లికేట్ ప్రభాస్లా ఉన్నాడు. అసలే ప్రభాస్ అంటే పిచ్చి సుగుణకి. ఏమిటలా చూస్తున్నావు? మా బావ అచ్చు ప్రభాస్లా ఉన్నాడు కదూ అంది కుమారి. సుగుణకి పై ప్రాణం పైనే పోయింది. కుమారికి ఓ బావ ఉన్నాడని, అతగాడితో తనకి పెళ్లి నిశ్చయం అయిపోయిందని అందరికీ తెలుసు. మరదలతో పెళ్లి నిశ్చయం అయిపోయాక అతను ప్రభాస్లా ఉన్నా ఏమిటి ప్రయోజనం? నీరసం వచ్చింది. పైకి మాత్రం నవ్వుతూనే, ఈ బావతోనేనా నీకు పెళ్లి అని అడిగింది. కాదు కాదు, నా పెళ్లి మా నరసింహం బావతో, ఇతను మా వరాహం బావ అంది కుమారి. పోయిన ప్రాణం తిరిగి వచ్చినట్టయింది సుగుణకు. సిగ్గుగా అతని వంక చూసింది. బతికించావు, నీ నరసింహం నీకే, ఈ వరాహం మాత్రం నాకు అనుకుంది. అమ్మా నాన్నల్ని పీక్కు తిని వద్దు వద్దు అని అందరూ అంటున్నా వినకుండా నెల తిరక్కుండానే అతన్ని పెళ్లి చేసేసుకుంది. దీని కర్మ ఇలా కాలింది అనుకున్నారు ఇరువైపుల చుట్టాలు, స్నేహితులు. వాళ్ళలా అనుకోవడానికి తగిన కారణమే ఉంది. వరాహం చూడ్డానికి బావుంటాడు, డిగ్రీ పాసై కాస్త మంచిదే, ఓ ఉద్యోగం చేస్తున్నాడు, సుమారైన స్వంత ఇల్లు కూడా ఉంది. హైదరాబాద్ వంటి మహానగరాల్లో అటువంటి యావరేజ్ పెళ్లి కొడుకులకి తలకిందులుగా తపస్సు చేసినా పెళ్లి కాదు గాని చిన్న ఊళ్ళల్లో పర్వాలేదు, కాస్త ప్రయత్నిస్తే పెళ్లి కుదురుతుంది.
కాని వరాహమూర్తి కథ వేరు. అతనిది ఓ విచిత్ర కుటుంబం. టీవీ సీరియల్స్ చూసి మరీ అంత దుష్టులుంటారా ఆడవాళ్లలో, అటువంటి కుటుంబాలుంటాయా అని విమర్శించే వాళ్ళని తీసుకొచ్చి వీళ్ల ఇల్లు చూపిస్తే మనం చూడలేదుగాని ఉన్నాయి అలాంటి కుటుంబాలు అని ఒప్పుకుంటారు. ఉమ్మడి కుటుంబం. యజమాని పేరు కేసరి. ఉత్త వెర్రిగొర్రె. వేళ్లకింత తిని రామకోటి రాసుకుంటూ ఉంటాడు. ఉన్న ఆరెకరాల్లో ఐదెకరాలు అమ్మడం తప్పించి ఇంకే పని చేసి ఎరగడు. ఆయన భార్య శాంత. ఆవిడని చెరిపించి ముగ్గురు సూర్యకాంతాల్ని ఇద్దరు ఛాయాదేవిల్ని చేయించుకోవచ్చు. వారికి ముగ్గురు సంతానం. పెద్దది అనన్య, పెళ్ళయింది. అత్తగారితో పడక మొగుడిని వదిలేసి పుట్టింటికొచ్చింది. రెండోది అపురూప, పెళ్ళయింది. ఆవిడ గయ్యాళితనం భరించలేక మొగుడు వదిలేస్తే పుట్టింట్లో ఉంది. మూడోవాడు వరాహమూర్తి. ఇద్దరు ఆడపిల్లల తర్వాత మగపిల్లాడు కావాలని సింహాచలం వెళ్ళి కప్పస్తంభం కావలించుకుంటే పుట్టాడు. అందుకే వరాహమూర్తి అని పేరు పెట్టుకుని గారాబంగా పెంచుకున్నారు. చూపులకు గంభీరంగా ఉన్న మెతక మనిషి వరాహం, జాలిగుండె. ఆ ఇంట్లో ఇంకో సాల్తీ కూడా ఉంది. శాంతకి అక్కగారు రాజ్యం. ఆవిడ మొగుడు అప్పుడెప్పుడో ఉత్తరదేశ యాత్రలకు వెళ్ళి తిరిగి రాలేదు. ఆయన వెళ్ళాక రెండుసార్లు కృష్ణ పుష్కరాలు వచ్చిపోయాయి. ఆవిడకి ఓ ఎకరం పొలం ఉంది. నన్ను చూసుకున్న వాళ్ళకి నా తదనంతరం ఆ పొలం ఇస్తాను అని చెల్లెలి దగ్గరే ఉంది. వామ్మో, ఒక్కరు ఇద్దరు కాదు, నలుగురు గయ్యాళి గంగమ్మలు. ఆ కొంపలో పడేస్తే పిల్ల ఏం సుఖపడుతుందని ఎవరూ ఆ ఇంటి గుమ్మం తొక్కలేదు. అలాంటి వాడికి మంచి సంబంధం కుదిరి పెళ్ళయిందంటే ఆశ్చర్యపోయారు. మొదటి రాత్రి గదిలోకి వెళ్ళిన సుగుణ అక్కడి దృశ్యం చూసి తెల్లబోయింది. వరాహం భుజాన ఉన్న తువ్వాలతో కళ్ళొత్తుకుంటున్నాడు. భార్యను చూడగానే ఏడుపు ఎక్కువయింది. ఎందుకిలా ఏడుస్తున్నాడు? కొంపదీసి ఎవరినైనా ప్రేమించాడా అనుకుంది. అతన్నే అడుగుదాం అనుకునేలోగా భార్యని కావలించుకుని నీలాంటి భార్య దొరకడం నా అదృష్టం అని ఏడిచాడు. సంతోషంతో కళ్ళు చెమ్మగిల్లుతాయని తెలుసుగాని ఆనందంతో అలా ఏడుస్తారని తెలియదేమో. అయోమయంగానే ఏడవకండి, నిజానికి మీలాంటి భర్త దొరకడం నా అదృష్టం అంది. అది విని ఇంకాసేపు ఏడ్చాడు. కాపరానికి వెళ్ళాక ఇంట్లో అంతమందిని చూసి సరదా పడిపోయింది. పుట్టింట్లో అమ్మా నాన్న వాళ్ళిద్దరూ ఎప్పుడూ కొట్లోనే ఉంటారు. నిశ్శబ్దంగా ఉండేది ఇల్లు. ఇక్కడ బోలెడు మంది జనం, కావలసినంత సందడి. అంత పని నెత్తిన వేసుకుని చేసేయడం మొదలుపెట్టింది. ఆ నలుగురు ఆడవాళ్లకి కోతి కొబ్బరికాయ దొరికినట్టయింది. దమ్మిడి పని చెయ్యరు, ఊరూరికే సాధించడం, చేసిన ప్రతి పనికి పేర్లు పెట్టడం. అయినా భరించింది. ఎందుకంటే భర్తకి తానంటే ఎంతో ప్రేమ. తాను అడగాలే గాని అప్పో సప్పో చేసి బతికి ఉండగానే తాజ్మహల్ కట్టిస్తాడు. తాను ఇష్టపడ్డ వాడికి తనంటే అమిత ప్రేమ ఉంది, అది చాలు, మిగతా విషయాలు వేచి చూద్దాం అనుకుంది. అలా ఓ మూడు నెలలు గడిచాయి.
ఒకరోజు అందరూ భోజనానికి కూర్చున్నారు. సుగుణ వడ్డన చేస్తోంది. మీ నాన్నని అడిగి ఆ రెండు కొట్లు అమ్మేసి ఆ డబ్బు నీకు ఇమ్మను అంటూ మొదలెట్టింది శాంత. మిగిలిన ముగ్గురు వంతపాట. సాంబారు గిన్నె తీసి వాళ్ల నెత్తిన దిమ్మరించింది సుగుణ. కుయ్యో మొర్రోమంటూ పరిగెత్తారు నలుగురు. కేసరి తెల్లబోయి చూశాడు. గుడ్లురిమి చూస్తూ వికటంగా నవ్వుతూ గదిలోకి వెళ్ళిపోయింది సుగుణ. మధ్యాహ్నం కాఫీల వేళకి అందరూ భయం భయంగా చూస్తుంటే గదిలోంచి వచ్చి, అత్తయ్య గారు టిఫిన్ ఏం చెయ్యను అని అడిగింది మర్యాదగా. ఆ తర్వాత అదే తంతు. రాజ్యం కూర్చుని టీవీ చూస్తుంటే గుడ్లురుముతూ నీళ్ల బిందె నెత్తిన బోర్లించేసింది. తలకాయ బిందెలో ఇరుక్కుపోయి ఆవిడని ఆ బిందెతోనే రిక్షా ఎక్కించి ఇత్తడి సామాన్ల షాపుకి తీసుకుపోయి తీయించుకు వచ్చారు. ఇంకో రోజు అత్తయ్య గారు తలకి నూనె రాసి అంటుతా అని చెప్పి మధ్యలో వికటంగా నవ్వుతూ మెడని అటూ ఇటూ తిప్పి వదిలిపెట్టింది. ఆవిడికి మెడ బెణికి నాలుగు రోజులు పాపం కుడివైపుకే చూస్తూ ఉండిపోవలసి వచ్చింది. ఇంకో రోజు అర్ధరాత్రి జుట్టు విరబోసుకుని గుడ్లురుముతూ ఆడపడుచుల్ని లేవగొట్టి ఇద్దరి జుట్లు మెడదాకా కత్తిరించి పెట్టింది. ఇది ఖచ్చితంగా గాలిచేష్ట అన్నాడు కేసరి. వణికిపోయారా నలుగురు. పుట్టింటికి పంపించాలని చూశారు. వద్దు, నేను సుగుణ్ణి వదిలి ఉండలేను అని కళ్ళనీళ్లు పెట్టుకున్నాడు వరాహం. మరెలారా, ఈ దెయ్యంతో ఎలా వేగుతాం అంది శాంత. భూతవైద్యుడి చేత నయం చేయిద్దాం. అగ్నిసాక్షిగా పెళ్లి చేసుకున్న భార్యను వదలను. నాకు దెయ్యం పడితే తను నన్ను వదిలేస్తే మీకెలా ఉంటుంది అన్నాడు. ఇంతకీ పాపం సుగుణకి ఈ దెయ్యంగోల తెలియదు. అందరూ కూర్చుని మధ్యలో సుగుణని కూర్చోబెట్టుకుని విషయం చెప్పారు. అయ్యో, నా వల్ల మీకెన్ని కష్టాలు అంటూ భోరున ఏడ్చింది సుగుణ. నీ తప్పేం లేదు, ఆ దెయ్యం వల్ల ఇదంతా, నువ్వేడవకు, నేను చూడలేను అని కళ్ళనీళ్లు పెట్టుకున్నాడు వరాహం. మరైతే ఏం చేద్దాం అంది. భూతవైద్యుడి చేత వైద్యం చేయించుకోవాలి, అది చాలా కష్టం, పొగ వేస్తాడు, వేపమండలతో కొడతాడు అంది అపురూప. వరాహం ఒకటే ఏడుపు. సుగుణే ధైర్యం చెప్పింది. గుండె పనితీరు మందగిస్తే ఆపరేషన్ చేయించుకోవడం లేదా, మోకాళ్లు అరిగిపోతే ఇనపకీళ్లు పెట్టించుకోవడం లేదా, ఇది అంతే, వైద్యం చేయించుకుంటాను. ఇదంతా ఖర్చుతో కూడిన వ్యవహారం. భూతవైద్యుణ్ణి వెతకడం గట్రా బోలెడంత శ్రమ కూడాను. ఇదంతా ఎవరు పడతారు? మా అమ్మకి చెప్తాను, అంతా వాళ్లే చూసుకుంటారు. ఆడపిల్లకి దెయ్యం పడితే పుట్టింటి వాళ్ళు ఆ మాత్రం చేయలేరా అంది. ఆ నలుగురికి నెత్తిన పాలు పోసినట్టు అయింది. సుగుణ తల్లికి ఫోన్ చేస్తే ఆవిడ ఓ వారం తర్వాత భూతవైద్యుణ్ణి పంపించింది. ఈలోగా మూడుసార్లు వచ్చిపోయింది దెయ్యం. చుట్టుపక్కల అందరికీ తెలిసిపోయింది రహస్యం. ఓ రోజు మధ్యాహ్నం వచ్చాడు భూతవైద్యుడు. సుగుణ తలుపు తీసింది. మంచినీళ్లు కాఫీ ఇచ్చింది. అందరూ వచ్చారు అక్కడికి. ఎవరికమ్మా దెయ్యం పట్టింది అని అడిగాడు.
నాకేనండి అంది వినయంగా. అదిరిపడ్డాడతను. నీకా అన్నాడు. దీనికే ఉత్తప్పుడు ఇదిగో ఇలా మర్యాదగానే ఉంటుంది, దెయ్యం పట్టినప్పుడు కాల్చుకుని తింటుంది అంది రాజ్యం కోపంగా. అవునండి భూతవైద్యుడు గారు, త్వరగా ఆ దెయ్యాన్ని వెళ్ళగొట్టండి అన్నాడు వరాహం. అదెంత పని, ఇట్టే వెళ్ళగొట్టేస్తాను. ఆ మధ్య గంగయ్య గారనే పెద్దాయన ఇంట్లో కోడల్ని కాల్చి చంపేశారు. ఆ పిల్ల దెయ్యమై ఇలాంటి పిల్లల మీద వాలుతోంది. మొన్న మా ఊళ్ళో ఓ అమ్మాయి మీదకొచ్చింది. అప్పుడు నేను లేకపోవడంతో ఓ చేతావాతాగాని భూతవైద్యుడు వెళ్ళగొట్టాలని చూశాడు. వాడి వల్ల కాలేదు. అది కాస్త తప్పించుకుపోయింది. ఇప్పుడు ఈ అమ్మాయి మీదకి వచ్చినట్టుంది. మొండి దెయ్యం, వదిలించడం శ్రమతో కూడిన పని అన్నాడు. నాకెంత కష్టమైనా ఓర్చుకుంటాను, ఎంత ఖర్చైనా పర్వాలేదు. మీరేదో పూజ చెయ్యాలి కదా, ఏమేం సరుకులు కావాలో చెప్పండి అంటూ ఓ తెల్ల కాగితం పెన్ను తెచ్చుకుని కూర్చుంది సుగుణ. చెప్పడం మొదలుపెట్టాడు. ముగ్గు, ఎర్రని కుంకుమ, పసుపు, కుండ, నల్లదారం, సాంబ్రాణి, బొగ్గులు, నిమ్మకాయలు, వేపమండలు రాస్తూ ఉండగానే హూ అని హూంకరించి లేచి నిలబడి జుట్టు విరబోసుకుని వికటాట్టహాసం చేసింది సుగుణ. అదిగోరా దేవుడా, మళ్లీ వచ్చింది అంటూ అందరూ పారిపోయారు. అప్పటిదాకా వినడమే గాని దెయ్యాన్ని చూడని వరాహం కూడా పరిగెట్టాడు. ఓ అరగంట తర్వాత మెల్లిగా ఒక్కొక్కరే వచ్చారు. హాల్లో భూతవైద్యుడు మాత్రమే నెత్తిన చెయ్యి పెట్టుకుని కూర్చుని ఉన్నాడు. అది ఏది అంది శాంత. బయటికి పోయింది అని సైగ చేశాడు. కాసిని నీళ్లు తాగి పెదవి విరిచాడు. లాభం లేదండి, గంగయ్య గారి కోడలు కాదు, అసలు మన దేశం దెయ్యం కాదు, విదేశం దెయ్యం ఓడనుకో అని మాట్లాడుతోంది. బహుశా రష్యన్ దెయ్యం అనుకుంటాను అన్నాడు. రష్యన్ దెయ్యం ఇక్కడెందుకుంటుంది, రష్యాలో ఉంటుంది గాని అంది అనన్య. మన దేశం చూడ్డానికి వచ్చి ఇక్కడే చచ్చి దెయ్యం అయి ఉంటుంది, మళ్ళీ అంత దూరం ఏం పోతాన్లే అని ఇక్కడే ఉండిపోయిందేమో అన్నాడు. సరే, రష్యనో ఫ్రెంచో ఏ దెయ్యం అయితేనేం వెళ్ళగొట్టడానికి వెళ్ళగొట్టండి అంది అపురూప. అలా ఎలాగమ్మా, దెయ్యానికి భూతవైద్యుడికి కమ్యూనికేషన్ ఉండాలి కదా, నువ్వెవరో ఏమిటి అని అడగాలి, ఎందుకొచ్చావు అని అడగాలి, తాను చెప్పాలి, అప్పుడు కదా వెళ్ళగొట్టేది. భాషే రాకపోయే ఎలా వెళ్ళగొడతాను అన్నాడు. మరైతే ఏం చెయ్యాలి అంది శాంత. రష్యన్ భాష తెలిసిన భూతవైద్యుడు బాగు చేయగలడు, అలాంటి వాడి కోసం వెతకాలి. నేను ప్రయత్నిస్తాను, మీరు ప్రయత్నించండి, వెరీ సారీ అనేసి వెళ్ళిపోయాడు. అందరూ తల పట్టుకుని కూర్చున్నారు. కాసేపటికి వచ్చింది సుగుణ. చీకట్లో కూర్చున్నారే అని లైటు వేసింది. విషయం తెలుసుకుని అయ్యో, ఆ దిక్కుమాలిన రష్యన్ దెయ్యానికి నేనే దొరికానా అని ఏడిచింది. ఊరుకో, దేశం అంతా గాలించి అయినా రష్యన్ భాష తెలిసిన భూతవైద్యుణ్ణి వెతికి నీకు వైద్యం చేయిస్తాను, నువ్వేడిస్తే నేను చూడలేను అని కళ్ళనీళ్లు పెట్టుకున్నాడు వరాహం.
రాను రాను దెయ్యం మరీ పేటరేగిపోయింది. రాత్రిపూట లేపి ఏదో భాషలో ఏమిటో అడగడం, సమాధానం చెప్పలేక వెర్రిమొహం వేస్తే లెంపకాయలు మొట్టికాయలు వెయ్యటం. నా వల్ల కాదే తల్లి, అక్కడెక్కడో ఏదో ఆశ్రమం ఉందట, అక్కడికి పోతాను, నా పొలం వాళ్లకే రాస్తాను అని వెళ్ళిపోయింది రాజ్యం. అనన్య కూడా ఈ దెయ్యం పట్టిన మరదలతో పోల్చుకుంటే మా అత్తగారు దేవత అని మొగుడింటికి వెళ్ళిపోయింది. అపురూపకు ఆ అవకాశం లేదు. ఆవిడ భర్త ఎప్పుడో మళ్లీ పెళ్లి చేసుకున్నాడు. అపురూపకు హార్మోని వాయించడం తెలుసు. ఓ భజన బృందంతో పరిచయం ఉంది. వాళ్లతో ఊరూరు తిరుగుతూ రోజులు వెళ్ళబుచ్చుతాను, కాలక్షేపంతో పాటు పుణ్యం కూడా వస్తుంది అని వెళ్ళిపోయింది. అలా ఒక్కొక్కరే వెళ్తూ ఉంటే కళ్ళనీళ్లు పెట్టుకుంది సుగుణ. నా వల్లే ఇదంతా, నాకు నయం అయ్యాక మళ్ళీ వద్దురుగాని అని బాధతోనే సాగనంపింది. ఒంటరిగా మిగిలింది శాంత. నేనేం చెయ్యను, మనం కూడా ఇల్లొదిలి వెళ్ళిపోదామా అంది భర్తతో. జీవితంలో మొదటిసారి తన్ను సలహా అడిగిన భార్యను చూసి జాలి వేసింది కేసరికి. మనం ఈ వయసులో ఇల్లు వదిలి ఎక్కడికి పోతాం? నువ్వు గమనించావో లేదో, ఆ దెయ్యం నా జోలికి రాలేదు. కారణం, నేను రామకోటి రాస్తున్నాను. రామనామం జరిగే చోట ఆంజనేయ స్వామి ఉంటాడు. ఆయనంటే దెయ్యాలకు భయం. రేపటి నుంచి నువ్వు కూడా రామకోటి రాయి అన్నాడు. మన్నాడే రామకోటి రాయడం మొదలుపెట్టిందావిడ. పూర్తిగా కాదుగాని దెయ్యం ఉధృతి తగ్గింది. అది వరకులా చీటికి మాటికి రావడం లేదు. వచ్చినప్పుడు మాత్రం ఓ గంటసేపు ఆవిడని పీకు తింటోంది. ఆవిడ కూడా కోడల జోలికి రావడానికి వణికిపోతోంది. అత్యవసరం అయితే తప్ప భర్తను వదలడం లేదు. మొత్తానికి ఇల్లు ప్రశాంతంగా ఉంటోంది. ఓ రోజు సుగుణ తండ్రి కూతురికి ఫోన్ చేశాడు. నీకో శుభవార్త, మన గణేష్కి సీరియల్లో వేషం దొరికిందిట అన్నాడు. అలాగా, చాలా సంతోషం, పాపం చాలా రోజులుగా ప్రయత్నం చేస్తున్నాడు అంది సుగుణ. అవును, ఆ ఇంట్లో ఆరు దెయ్యాలు అనే సీరియల్లో భూతవైద్యుడి వేషంట. ఇదంతా అక్క మహిమ. దాని ఇంట్లో భూతవైద్యుడిగా నటించిన అనుభవమే పనికొచ్చింది. అక్కకు thanks చెప్పండి పెదనాన్న అన్నాడు అని చెప్పాడు. నా బెస్ట్ విషెస్ చెప్పండి అంది సుగుణ. ఫోన్ పెట్టేసింది. పెళ్లికి ముందు జరిగింది గుర్తుకొచ్చింది. నువ్వు ఇష్టపడ్డావని మాకిష్టం లేకపోయినా పెళ్లి చేస్తున్నాం. ఏమాత్రం కష్టం కలిగినా వదిలేసి వచ్చేయి, ఇది నీ ఇల్లు అన్నాడు తండ్రి. పర్వాలేదు నాన్న, మరి పెళ్ళంటే కాస్త సర్దుకుపోవాలి కదా. ఇష్టపడి చేసుకున్న తర్వాత అది నా ఇల్లు, నా సంసారం, నేనే దిద్దుకుంటాను. అవసరం అయితే సామధాన భేద దండోపాయాలు ఉపయోగించి అయినా సరే సాధిస్తాను. ఓడిపోయి మాత్రం పుట్టింటికి రాను నాన్నా అంది. ఆ సంఘటన గుర్తొచ్చి నవ్వుకుంది సుగుణ. నా మాట నిలబెట్టుకున్నాను అనుకుంది మనసులో. కథ సమాప్తం.